ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా పాలన అప్లికేషన్ ఫామ్. మీరైతే మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకం, మీరు ఎలిజిబిలిటీ బట్టి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయొచ్చు. కుటుంబం సంబంధించిన వివరాలు అనేది అడుగుతుంది. ఇక్కడ మీరు దరఖాస్తు సంఖ్య ఉంది కదా, ఇక్కడైతే మీరు ఎటువంటి ఫిల్ అనేది చేయొద్దండి, అక్కడ అధికారులు అనేది ఫిల్ అనేది చేస్తారు. ఇక్కడ దరఖాస్తుదారుల వివరాలు ఇక్కడ మనము ఇవ్వాలి. ఇక్కడ దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు అని చెప్పేసి అడిగారండి. ఇక్కడ చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే మీ రేషన్ కార్డులో ఇంటి యజమాని పేరు అని చెప్పేసి అక్కడ మీకు మెన్షన్ అనేది చేస్తారు. అక్కడ రేషన్ కార్డులో ఏదైతే మీ నేమ్ ఉందో ఆ నేమ్ అనేది మీరు ఎంటర్ అనేది చేసుకోండి. అయితే ఇక్కడ ఒక డౌట్ అనేది ఉండొచ్చు మీకు. ఈ 6 గ్యారంటీ పథకాల్లో మహాలక్ష్మి పథకం అనేది మహిళలకు కాబట్టి మరి ఇక్కడ బాయ్స్ ఇంటి యజమాని ఉంటే ఎలా అని చెప్పేసి మీకు ఒక డౌట్ అనేది ఉండొచ్చు. బట్ ఈ అప్లికేషన్ ఫామ్లో మనము సో మన ఆధార్ కార్డ్ సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్ సంబంధించిన సర్టిఫికేట్ కూడా మనం జిరాక్స్ అనేది అటాచ్మెంట్ చేస్తున్నాం కాబట్టి మనం ఏదైతే పథకానికి అప్లై చేసుకున్నామో వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఈ మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే మహిళలు ఉన్నారో ఏజ్ పరంగా వాళ్ళకి అందజేస్తారు. కాబట్టి మీ రేషన్స్ కార్డులో ఏదైతే ఇంటి యజమాని పేరు ఉందో ఆ పేరు అనేది మీరు ఎంటర్ అనేది చేసుకోండి. సో మ్యాక్సిమం ఇంటి యజమాని పేరు అనేది మహిళలకే ఉంటుందండి. కాబట్టి మహిళలు ఉంటే మహిళలు, పురుషులు ఉంటే పురుషులు నేమ్ అనేది ఇక్కడ యాజ్ ఫర్ రేషన్ కార్డులో నేమ్ బట్టి మీరు ఇక్కడ ఎంటర్ అనేది చేసేయండి. సెకండ్ కాలంలో వచ్చేయండి. ఇక్కడ మీరు స్త్రీనా పురుషుడా ఇతరుడా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ దరఖాస్తుదారుడు ఇంటి యజమాని అన్నారు కదా, ఇక్కడ మీరు స్త్రీ నేమ్ రాస్తే స్త్రీ నేమ్ రాయండి, పురుషుడు అయితే పురుషుడు అని చెప్పేసి ఇక్కడ మీరు టిక్ చేయండి, ఇతరులు అయితే ఇతరులని మీరు టిక్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ దరఖాస్తుదారుడు ఫోటో అండి, ఫోటో కూడా మీరు సో యాడ్ చేసుకోవాలి, పాస్ ఫోటో సైజ్ ఫోటో కాబట్టి మీరు రెడీగా చేసుకోండి. తర్వాత మూడో కాలంలో ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు అని చెప్పేసి అడిగారండి. మీ కేటగిరీ ఏదైతే ఉందో ఆ బాక్స్లో మీరు ఏం చేయాలంటే జస్ట్ టిక్ అనేది చేసుకోవాలి. తర్వాత పుట్టిన తేదండి. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది యాజ్ ఫర్ ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది సో ఫిల్ అనేది మీరు చేసుకోండి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్. సో ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎవరిది రాయాలంటే ఫస్ట్ వన్ ఇంటి యజమాని పేరు ఏదైతే ఆధార్ కార్డ్ మీరు రాశారో ఆ ఇంటి యజమాని ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ మీరు ఫస్ట్ ఎంటర్ చేసుకోండి. సో ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అనేది అవుతారు కాబట్టి డిక్లేర్గా చెప్తున్నాను. ఇక్కడ దరఖాస్తుదారు ఇంటి యజమాని ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఫిఫ్త్ కాలంలో మీరు ఎంటర్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సిక్స్త్ కాలంలో రేషన్ కార్డ్ నెంబర్ మ్యాండేటరీ అండి. ఒకవేళ రేషన్ కార్డు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకైతే ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ లేకుంటే మీరు ఇక్కడ ఏం రాయాలి, రేషన్ కార్డు లేదు అని చెప్పేసి ఇక్కడ ఇన్సూరెన్స్ చేయాలి, కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి బ్రాకెట్లో మీరు రాసి పెట్టాలి. ఇక్కడ ఏం రాయాలి మీరు, రేషన్ కార్డ్ లేదు.
అని మీరు రాసేయాలి. ఒకవేళ ఉంటే రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఉంటుంది. సో మీ రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేసేయండి. సో తర్వాత మొబైల్ నెంబర్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి సో రాసేయండి మొబైల్ నెంబర్, లేకుంటే లేదని చెప్పేసి ఇక్కడ మీరు మెన్షన్ అనేది చేయండి. తర్వాత ఇక్కడ వృత్తి అని చెప్పేసి అడుగుతున్నారండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు వ్యవసాయం చేస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా, లేకుంటే కూలీ పని చేస్తున్నారా, మీరు ఏదైతే చేస్తున్నారో అక్కడ మీరు మెన్షన్ అనేది చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్ని టోటల్గా తెలుగులోనే ఫిల్ చేయండి, ఇంగ్లీష్ వద్దు, తెలుగులోనే ఫిల్ చేయండి. ఎందుకంటే టోటల్ అప్డేట్ అనేది మనకు తెలుగులో ఇచ్చారు కాబట్టి తెలుగులోనే మనం ఫిల్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ వృత్తి మీరు మ్యాక్సిమం కూలీ, ఫార్మర్ పెట్టడం మంచిది. తర్వాత ఇక్కడ నేను ఇలా పైకి అనేది స్క్రోల్ చేస్తున్నాను. ఇక్కడ నేను చెప్పాను కదండి, 5 గ్యారంటీ పథకాల గురించి మనం అప్లై చేసుకుంటున్నాం. మహాలక్ష్మి పథకం అనేది మహిళలకు కాబట్టి సో ఇక్కడ మనకు ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేది ఇస్తాం కదా. సో ప్రతి ఒక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇక్కడ క్రమ సంఖ్య 1 2 3 అంటే మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డ్ అనేది ఇక్కడ సంఖ్య 1 2 3 4 అని రాసేస్తాము. తర్వాత ఆధార్ కార్డులో నేమ్ చూసి అక్కడ నేమ్ అనేది మనం ఎంటర్ చేసేస్తాము. తర్వాత దరఖాస్తు దానితో సంబంధం అంటే కొడుకునా, కూతురా, తండ్రినా, లేకుంటే భార్యనా అని చెప్పేసి రాస్తాం కదా. సో అవి మీరు ఎంటర్ అనేది చేసుకోవాలి. సో కాబట్టి ఇక్కడ లింగం కూడా మీరు పురుషుడా, స్త్రీ అని చెప్పేసి పెట్టండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు రాసేయండి యాజ్ ఫర్ ఆధార్ కార్డు. అదేవిధంగా ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్ నెంబర్ అనేది టోటల్గా మీరు ఇక్కడ రాసేయండి. ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ సో పొందుపరచాలి. సో తర్వాత వెరిఫికేషన్ చేసేటప్పుడు ఈ రైతు భరోసా పథకం ఒకవేళ మీరు రైతులు అనుకోండి, సో మీ ఇక్కడ ఆధార్ కార్డ్ డీటెయిల్స్లో బాయ్ ఉంటారు కదా, పురుషులు ఉంటారు కదా, అప్పుడు రైతు భరోసా కూడా మీరు అప్లై పథకం కింద టిక్ చేస్తే వెరిఫికేషన్ చేసి మీరు ఏ పథకానికి సూటబుల్ ఉన్నారు ఏందని చెప్పేసి ఇక్కడ ఈ డీటెయిల్స్ బట్టి మీకు పథకం అనేది అమలు అనేది చేస్తారు. సో మీకు అర్థమై ఉండాలి. ఇక్కడ మీకు ఒకవేళ ఆధార్ కార్డ్ లేకుంటే ఆధార్ కార్డు మీరు వదిలేయండి. ఎందుకంటే చాలా మందికి చిల్డ్రన్స్కి ఆధార్ కార్డు లేదు అప్లై చేయాలని చెప్పేసి అంటున్నారు. వాళ్ళకి ఏం కాదండి, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఆధార్ కార్డు ఉంటే అదే మీరు సబ్మిట్ అనేది చేయండి. తర్వాత మీరు ఏం చేయాలంటే ఆధార్ కార్డు వచ్చిన తర్వాత సబ్మిట్ అనేది చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ చిరునామా అండి, మీ ఆధార్ కార్డులో ఏదైతే చిరునామా ఉందో సో ఆ చిరునామా అనేది మీరు ఎంటర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఇంటి నెంబర్, వీధి అని చెప్పేసి అన్నారు. ఇంటి నెంబర్ ఉంటే ఇంటి నెంబర్ అనేది ఎంటర్ చేయండి. వీధి ఉంటే మెయినా, స్ట్రీటా, మెయిన్ గల్లీనా, లేకుంటే పక్క సందున, ఇక్కడ ల్యాండ్ మార్క్ ఏదైనా ఉంటే ఇక్కడ వీధి నేమ్ అనేది రాసేయండి. తర్వాత గ్రామం, మున్సిపాలిటీ అని చెప్పేసి అడిగారండి. గ్రామం మీరు రాయండి, మీ ఏ విలేజ్ అయితే ఆ విలేజ్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ అనేది చేసుకోండి. సో ఇక్కడ వార్డ్ నెంబర్, మీరు ఏ వార్డులో ఉన్నారు ఏంటని చెప్పేసి ఆ వార్డ్ నెంబర్ అనేది రాసేయండి. తర్వాత ఇక్కడ మీ మండలం రాసేయండి, మీ జిల్లా అనేది రాసేయండి. ఇక్కడ చిరునామా అనేది టోటల్గా అయిపోతుంది.
సో ఇక్కడ మీరు డిక్లేర్గా సో చూడాలండి. ఈ పథకం 5 గ్యారంటీ పథకాలు ఉన్నాయి కదా. సో మహాలక్ష్మి పథకం కామన్, గృహజ్యోతి పథకం అనేది అందరికీ కామన్ అండి. సో ఈ మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం అనేది మీరు అప్లికేషన్లో రెండు టిక్ చేసేయండి. ఎందుకంటే గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నారు కాబట్టి మనం అది టిక్ చేయాలి. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్, అదేవిధంగా ప్రతి నెల 2500 ఇస్తున్నారు కాబట్టి అది కూడా మీరు టిక్ అనేది చేసుకోవాలి. ఒకవేళ రైతు కుటుంబంలో ఉంటే రైతు సంబంధించింది మీరు టిక్ అనేది చేసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు మీకు స్థలం లేదనుకోండి, సో స్థలం లేకుంటే మీకు ఇందిరమ్మ ఇల్లు కింద టిక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏంటంటే ఎలిజిబిలిటీ బట్టి మీరు అనేది టిక్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మ్యాండేటరీ ఏంది, మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం అనేది మ్యాండేటరీ. సో అందరికీ ఇది మ్యాండేటరీ మాట. సో ఇక్కడ మహాలక్ష్మి పథకం కింద అయితే 2500 ఆర్థిక సాయం కాబట్టి దాని బాక్స్లో మీరు టిక్ అనేది చేసుకోండి. తర్వాత 500కే గ్యాస్ సిలిండర్ ఉన్నా లేకున్నా కూడా మీరు ఏం చేయాలి ఇక్కడ, సో టిక్ అనేది చేసుకోవాలి. ఒకవేళ గ్యాస్ కనెక్షన్స్ ఉంటే అక్కడ గ్యాస్ కనెక్షన్ మీరు పాస్బుక్ మీద గ్యాస్ కనెక్షన్ నెంబర్ అనేది ఉంటుంది, ఆ నెంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత కాలంలో ఏంటంటే గ్యాస్ కంపెనీ పేరు అనేది మీరు ఇక్కడ కాలంలో ఎంటర్ చేసుకోండి. తర్వాత మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్ అనేది యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మ్యాక్సిమం నెంబర్స్ అనుకోండి, మినిమం ఒక గ్యాస్ అనేది ఎన్ని రోజులు వస్తుందంటే 4 or 5 month వస్తుంది. అంటే సంవత్సరానికి 2 సిలిండర్ అనేది ఉంటుంది. పెద్ద ఫ్యామిలీ అనుకోండి మినిమం 4 to 5 అనేది పడుతుంది. కాబట్టి మీ ఫ్యామిలీ రిక్వైర్మెంట్ బట్టి ఇక్కడ గ్యాస్ సిలిండర్ మీ సంవత్సరానికి 4, 5 యూజ్ చేస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ మీరు రాసేయండి. తర్వాత ఇక్కడ మహాలక్ష్మి పథకం అనేది ప్రతి ఒక్కరు టిక్ అనేది చేసుకోండి. గ్యాస్ కనెక్షన్ ఉంటే గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయండి, లేకుంటే లేదు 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 అని చెప్పేసి మూడింట్లో రాసేయండి. అదేవిధంగా మీరు రైతు భరోసా పథకం, ఒకవేళ మీరు రైతు భరోసా పథకం కింద అయితే రైతులు అయితే సో ఈ పథకాన్ని మీరు టిక్ అనేది చేసుకోవాలి. ఇక్కడ రైతులకైతే ప్రతి ఏటా 15,000 రూపాయలు అనేది అందజేస్తారు. ఇక్కడ రెండు కేటగిరీ పరంగా ఇక్కడ మనకు ఈడైతే జరిగింది. ఇక్కడ ఏంది, రైతు, కౌలు రైతు. సో మీరు రైతు ఉంటే రైతు మీద జస్ట్ టిక్ చేయండి, కౌలు రైతులు ఉంటే కౌలు రైతు మీద టిక్ చేయండి. సో ఒకవేళ మీరు ఏది కాకుంటే ఆ కాలం అనేది మీరు వదిలేయండి. సో ఒకవేళ రైతు ఉంటే ఇక్కడ పట్టదారు పాస్బుక్ నెంబరు, మీకు పాస్బుక్ నెంబర్ అనేది ఉంటుంది కదా, సో ఆ పాస్బుక్ నెంబర్ అనేది టోటల్గా మీరు ఇక్కడ రాయండి. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు అనేది అడుగుతారు, అంటే సర్వే నెంబర్ రాయాలి. తర్వాత విస్తీర్ణం 5 ఎకరాలు ఉన్నాయా, 10 ఎకరాలు ఉన్నాయా, లేకుంటే 20 ఎకరాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మీరు రాసుకోవాలి. తర్వాత వ్యవసాయ కూలీలు, సో వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ప్రతి ఏటా 12,000 రూపాయలు అనేది అందజేస్తారండి. ఇక్కడ ఏంటంటే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు, అంటే నార్మల్గా పొలం అనేది ఉండదండి, వాళ్ళు పొలం పని చేయడానికి వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి, ఇక్కడ వ్యవసాయ కూలీల దగ్గర మనము జస్ట్ టిక్ అనేది చేసుకోవాలి. సో టిక్ చేస్తే మీకు అది పథకం అనేది తర్వాత వెరిఫికేషన్ చేసి ఇస్తారు. తర్వాత ఇక్కడ ఏంటంటే వ్యవసాయ కూలీలకైతే ముఖ్యంగా కావాల్సింది ఉపాధి హామీ కార్డ్ నెంబర్ ఉండాలండి. సో ఇక్కడ కార్డ్ నెంబర్ లేకుంటే ఇక్కడ లేదని చెప్పేసి రాయండి. తర్వాత మీరు అప్లై చేసుకొని అధికారులకి సబ్మిట్ అనేది చేసుకోవాలి.
సో ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూలీలు ఉంటారు కాబట్టి ఇక్కడ మీరు టిక్ అనేది చేసుకోండి. తర్వాత నెక్స్ట్ పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు పథకం అండి. ఈ ఇందిరమ్మ ఇల్లు ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి రెండు కేటగిరీ వైజ్గా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఇల్లు లేని క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ పథకానికి టిక్ అనేది చేసుకోవాలండి. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం దగ్గర జస్ట్ టిక్ అనేది చేసుకోండి. సో అంటే అమరవీరులు మరియు ఉద్యమకారులకి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం 250 చదరపు గజాల ఇంటి స్థలం అనేది ఇస్తుంది. ఒకవేళ మీరు అమరవీరులు ఉద్యమకారులు అయి ఉంటే ఇక్కడ అమరవీరులు కుటుంబం దగ్గర మీరు టిక్ అనేది చేసుకోవాలి. తర్వాత అమరవీరులు పేరు ఇక్కడ మీరు నమోదం చేయాలి. తర్వాత సంవత్సరం మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఏ సంవత్సరంలో చనిపోయారు ఆ సంవత్సరం అనేది మీరు ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఎఫ్ఐఆర్ నెంబర్ అంటే అరెస్ట్ అవుతారు కదా, ఆ నెంబర్ అనేది ఉంటుంది కదా, ఆ నెంబర్ అనేది మీరు సో ఎంటర్ చేసుకోవాలి. డెత్ సర్టిఫికేట్ నెంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ అనేది చేసుకోవాలి. అంటే ఇక్కడ అమరవీరుల కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన డెత్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. సో అదేవిధంగా ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఉండాలి. సో కాబట్టి ఈ రెండు చూసుకోండి. ఒకవేళ అమరవీరులు అయితే ఈ పథకం మీద టిక్ చేయండి, లేకుంటే మీరు వదిలేయండి. తర్వాత తెలంగాణలో ఉద్యమకారులు, కొంతమంది ఉద్యమకారులు తెలంగాణ ఆవిర్భవించినప్పుడు అయితే చాలా వరకు ఉద్యమాలు జరిగినాయండి. ఒకవేళ మీరు ఉద్యమంలో పాల్గొని ఉంటే సో అవును పైన టిక్ చేయండి. ఒకవేళ లేకుంటే మీరు కాదని టిక్ అనేది చేసుకోండి. సో టిక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు అవును పైన టిక్ చేస్తే సో ఇక్కడ ఎఫ్ఐఆర్ నెంబర్ అనేది సంవత్సరం అనేది మీరు ఎంటర్ అనేది చేసుకోవాలి. మీరు ఎఫ్ఐఆర్ నెంబర్ ఎప్పుడు మీకు మీ మీద కేసు అయింది, ఏ సంవత్సరంలో మీకు కేసు అయిందని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీకు ఏ జైలులో మీకు పెట్టారు వాటి జైలు పేరు రాయాలి, మీరు ఆ స్థలం రాయాలి, జైలు ఒక స్థలం రాయాలి. తర్వాత శిక్షణ సంబంధిత వివరాలు, మీరు ఎన్ని సంవత్సరాల వరకు ఆ జైల్లో ఉన్నారని చెప్పేసి ఇక్కడ రాయాలి. సో ఈ టూ కాలం అమరవీరులు ఉద్యమకారులు ఉంటేనే సో దీన్ని యాడ్ చేయండి, లేకుంటే ఆ కాలం అనేది మీరు వదిలేయండి. పథకం వచ్చేసి గృహజ్యోతి పథకము. సో ఈ పథకం అనేది కామన్, ఈ ప్రతి ఒక్కరికి కామన్ అండి ఈ పథకం అనేది. సో ఇక్కడ కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని టిక్ చేయండి. ఇక్కడ ఏంటంటే ప్రతి నెల గృహ విద్యుత్ వినియోగం అని చెప్పేసి అంటున్నారు. మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎంత యూనిట్లు కరెంట్ అనేది యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నారు. 0 నుంచి 100 యూనిట్ల, లేకుంటే 100 నుంచి 200 యూనిట్ల, 200 యూనిట్ల పైన అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ రిక్వైర్మెంట్ బట్టి, అంటే నేను సజెషన్ చేసేది ఏంటంటే 100 నుంచి 200 యూనిట్ల మీద జస్ట్ మీరు క్లిక్ చేసుకోండి, టిక్ చేసుకోండి. తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య. సో ఇక్కడ విద్యుత్ మీటర్ ఉంటుంది కదా, అక్కడ మీటర్ పైన మీకు ఒక కనెక్షన్స్ నెంబర్ అనేది ఉంటుందండి. ఆ కనెక్షన్ నెంబర్ అనేది మీరు రాసుకోవాలి. లేకుంటే మీకు బిల్ ఇస్తారు కదా, కరెంట్ బిల్ ఇస్తారు కదా, ఆ బిల్ పైన సో సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ అనేది మీరు ఎంటర్ అనేది చేసుకోవచ్చు. సో తర్వాత చేయూత పథకం అండి. ఈ పథకం కింద అయితే ప్రతి నెల 4,000 రూపాయలు, అదేవిధంగా 6,000 రూపాయలు అనేది అందజేస్తున్నారు. సో ఈ పథకం ఎవరైతే 50 సంవత్సరాలు నిండి ఉన్నారో వాళ్ళందరూ అనేది ఈ పథకానికి అప్లై అనేది చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ పథకం కింద ఏంటంటే దివ్యాంగులు ఒకవేళ మీరు ఉంటే దాన్ని జస్ట్ ఇలా క్లిక్ చేసుకోండి. మీరు దివ్యాంగులు అయి ఉంటే సదరన్ సర్టిఫికేట్ అనే నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఒకవేళ లేకుంటే అక్కడ లేదని రాసి మేము అప్లై చేసుకుంటున్నాము అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత మీరు సదరన్ సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు తర్వాత అధికారులకి మీరు సబ్మిట్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఇతరులు అని చెప్పేసి మనకు కాలం అనేది ఇచ్చారండి. ఇక్కడ ఏంటంటే 4,000 రూపాయల పెన్షన్లు వీళ్ళకైతే 4,000 రూపాయల పెన్షన్ అనేది అందజేస్తారు. ఇక్కడ వృద్ధాప్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే దాని మీద టిక్ చేయండి. ఒకవేళ గీత కార్మికులు ఉంటే ఆ బాక్స్లో టిక్ చేయండి. డయాలసిస్ బాధలు ఉంటే ఆ బాక్స్ మీద. సో ఇక్కడ బాక్సెస్ ఉన్నారు కదా. సో ఇక్కడ బీడీ కార్మికుల జీవనభృతి, ఒంటరి మహిళ జీవనభృతి, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ గృహస్థులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవనభృతి. సో ఇక్కడ చెప్పిన విధంగా ఏదైతే ఉందో దానిపైన మీరు టిక్ అనేది చేసుకోవాలి. టిక్ చేసిన తర్వాత వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. మీకు ఒకవేళ ఎలిజిబుల్ అయితే మీకు ఈ పింఛన్లు అందజేస్తారు అనమాట. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ జత చేయాల్సిన పత్రాలు అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఆధార్ కార్డు జిరాక్స్ అనేది మ్యాండేటరీ, తర్వాత తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ అనేది మ్యాండేటరీ అండి. సో కాబట్టి ఈ జిరాక్స్ అనేది మీరు అటాచ్మెంట్ అనేది చేయాలి. లేకున్నా కూడా ఆధార్ కార్డుతో మీరు అప్లై చేసుకోవచ్చు. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. చాలా మంది కొత్తగా అప్లై చేసుకుంటున్నారు, కొంతమందికి రేషన్స్ కార్డు లేదు కాబట్టి సో ప్రాబ్లం అయితే లేదు. మీకు ఎప్పుడైతే రేషన్స్ కార్డు వస్తుందో తర్వాత మీరు రేషన్ కార్డు అనేది సబ్మిట్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మహాలక్ష్మి పథకానికి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పథకానికి, రైతు భరోసా పథకానికి అయితే మీరు ఏం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటే ఇచ్చేయండి. ఎందుకంటే అక్కడ మనీతో సంబంధించింది కాబట్టి మీ అకౌంట్లో రావాలి కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉంటే మీరు సబ్మిట్ అనేది చేసుకోండి. సో ఈ 2 డాక్యుమెంట్స్ అనేది మ్యాండేటరీ, లేకున్న వాళ్ళు ఆధార్ కార్డుతో అప్లై చేసుకోండి. ఇలా మీరు పైకి అనేది ఉంటే ఇక్కడ మీరు సంతకం చేయాలండి. సంతకం ఒక చేయకుండా ఉంటే వేలిముద్ర ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు. తర్వాత మీ పేరు రాసి, తేదీ రాసి, మీరు ఎప్పుడైతే సబ్మిట్ చేస్తారో ఆ తేదీ రాసి మీరు అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ సైన్ ఎందుకు చేయాలంటే మేము చెప్పింది టోటల్గా నిజమే, ఈ మేము అబద్ధం చెప్పట్లేదు అని చెప్పేసి మీరు అంగీకారం తెలిసినట్టు ఇక్కడ మీరు సైన్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు ప్రజాపాలన దరఖాస్తు రసీదు అండి. ఇక్కడ దరఖాస్తు రసీదు అనేది మీరు ఒక్కటి కూడా నింపొద్దు. ఇక్కడ ఈ రసీదు అనేది ఏదైతే గ్రామ సభ లేకుంటే ఏదైతే మున్సిపాలిటీ కార్యాలయం ఉందో అక్కడ ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇది ఫిల్ అనేది చేస్తారు. ఫిల్ చేసి ఈ రసీదు అనేది మీకు ఇస్తారన్నమాట. కాబట్టి మీరు ఎటువంటి ఈ కాలం అనేది, ఈ దరఖాస్తు ఫామ్ అనేది మీరు అసలే నింపొద్దు. సో వాళ్ళే టోటల్గా నింపి వాళ్ళు ఇస్తారన్నమాట. మీరు ఏ ఏ పథకానికి మీరు అప్లై చేసుకున్నారు ఏంటని చెప్పేసి ఇక్కడ డిక్లేర్గా మీకు సో వాళ్ళే టిక్ చేసి మీకు అందజేస్తారు. ఇక్కడ మనకు గ్రామ మున్సిపాలిటీ సంబంధించింది వారు రాస్తారండి.
అధికార సంతకం ఏదైతే ఉందో వాళ్ళే చేసి అదేవిధంగా ముద్ర వేసి ఇస్తారు. సో చూసుకోండి, ఈ రసీదు ఫామ్ తీసుకున్న తర్వాతనే మీరు ఇంటికి అనేది వెళ్ళాలి. సో కాబట్టి ఈచ్ వన్ క్యాండిడేట్ అనేది యజమాని పేరు ఏ విధంగా రాసుకోవాలో తెలిసిపోయింది. అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు లేదు అని చెప్పేసి రాయండి. కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు లేని వాళ్ళు సో వాళ్ళని వదిలేయండి, ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. అదేవిధంగా జాబ్ కార్డు లేని వాళ్ళు అక్కడ లేదని చెప్పేసి రాసి మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి రాయండి. తర్వాత సదరం సర్టిఫికేట్ లేని వాళ్ళు కూడా అక్కడ లేదని రాసి మేము అప్లై చేసుకుంటున్నాం అని చెప్పేసి రాయండి. తర్వాత గ్యాస్ కనెక్షన్స్ ఉన్నవాళ్ళు అక్కడ గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయండి. లేని వాళ్ళు అయితే ఏం చేస్తారంటే లేదని రాసేయండి. సో అయిపోతుంది. సో ఈ విధంగా ఉంటుందండి. సో ఇది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలు అప్లికేషన్స్ పెట్టే విధానము. మిస్టేక్ అయితే చేయదండి. సో అదేవిధంగా ఈ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమైందని చెప్పేసి నేనైతే సో అనుకుంటున్నాను. సో కంపల్సరీగా మన ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. మీ కనుక వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్, జై హింద్.